హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. బాహుబలి 2 తర్వాత prabhas కు 1000 కోట్లు ఇచ్చిన సినిమాగా కల్కి 2898 AD నిలిచింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఏకంగా 1200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని మేకర్స్ ప్రకటించిన సంగతి తెలిసిందే. కల్కి 2 కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు రెబల్ స్టార్ ఫ్యాన్స్. ఖచ్చితంగా ఈ సీక్వెల్ ఊహించిన దానికంటే మించి ఉంటుందనే నమ్మకంతో ఉన్నారు. దర్శకుడు నాగశ్విన్ కూడా prabhas క్యారెక్టర్ ఊహకందనంత విధంగా ఉంటుందని చెబుతూ వస్తున్నాడు. అయితే ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుందనే విషయంలో క్లారిటీ లేదు. కానీ వైజయంతి మూవీస్ మాత్రం వీలైనంత త్వరగా కల్కి 2ని పూర్తి చేసే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే prabhas ఇప్పటికే raja saab, fauji సినిమాలు చేస్తున్నాడు. సందీప్ రెడ్డి వంగ spirit కూడా లైన్లో ఉంది. కాబట్టి కల్కి 2 ఇప్పట్లో ఉండే ఛాన్స్ లేదనుకున్నారు. కానీ లేటెస్ట్ అప్డేట్ ప్రకారం జూన్ నుంచి కల్కి 2 షూటింగ్ ను స్టార్ట్ చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఫస్ట్ షెడ్యూల్లో prabhas తో పాటు కీలక పాత్రలపై కొన్ని ముఖ్య సన్నివేశాలను తెరకెక్కించనున్నారట. ఇప్పటికీ ఫస్ట్ పార్ట్ షూటింగ్ సమయంలోనే సీక్వెల్ కు సంబంధించి కొంత షూటింగ్ చేసి పెట్టుకున్నారు. ఇటీవల నిర్మాత అశ్విని దత్ కూడా కల్కి సెకండ్ పార్ట్ 25% షూటింగ్ పూర్తయిందని తెలిపారు. కాబట్టి వచ్చే ఏడాదిలో కల్కి 2 ఖచ్చితంగా రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కానీ షూటింగ్ ఎప్పుడనే విషయంలో మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరి కల్కి 2 ఎలా ఉండబోతుందో చూడాలి. ఇవండి ఇవాల్టి షో టైం అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.